పచ్చని వన సంపద, ప్రశాంతమైన వాతావరణం, అడుగడుగు మానసిక ఆనందాన్ని ప్రోగుచేసే పరిసరాలు, ఇవన్నీ సొంతం చేసుకున్న మహత్తర క్షేత్రమే ప్రకృతి వ్యాలీ. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట పరిసర ప్రాంతంలో ప్రకృతి లోయలో పచ్చని పర్వతాలతో చుట్టబడి ఉన్న ఈ క్షేత్రం విశాఖపట్నం నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. పత్రీజీ భవిష్యత్తులో మానవులందరూ పట్టణాలు వదిలేసి ప్రకృతిలో జీవించడానికి వస్తారని తెలియజేసిన సందేశం మేరకు 2010 సంవత్సరంలో ప్రకృతిలో అందరికీ పిరమిడ్ హౌస్లతో పాటు పూర్తిగా శాకాహారం భుజించే ప్రదేశం కావాలని మరియు గిరిజనుల్లో ధ్యానం పట్ల అవగాహన కలిగించడానికి వారికి శాకాహార ప్రాముఖ్యత తెలియజేయడానికి ఉద్దేశించి నిర్మించిన క్షేత్రమే ఈ ప్రకృతి వ్యాలీ. శ్రీ దాట్ల రాయి జగపతిరాజు గారు వ్యవస్థాపకులుగా 85 ఎకరాల విస్తీర్ణంలో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని 2011 సంవత్సరంలో ప్రారంభించారు. అలాగే శ్రీకృష్ణ మహాపిరమిడ్ పేరుతో 500 బై 500 కొలతలతో ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన పిరమిడ్ నిర్మించాలన్న సత్సంకల్పంతో 2022 సంవత్సరంలో ఫిబ్రవరి 8న నిర్మాణానికి భూమి పూజ చేశారు. మహాకరుణ ధర్మ ప్రచార పరిషత్ ట్రస్ట్ పేరుతో 5 ట్రస్టు సభ్యులతో ఈ మహాక్షేత్రం తన కార్యకలాపాలు కొనసాగిస్తోంది. ఇక్కడ ప్రతి ఏటా ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 11వ తేదీ వరకు మహాకరుణ ధ్యాన మహాచక్రం ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు పరిసర ప్రాంత ఆదివాసీలు 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం నుంచి నడిచి రావడం మరియు వాళ్లలో చాలామంది శాకాహారులుగా మారడం విశేషం. ఇక్కడ వెల్నెస్ ప్రోగ్రామ్స్, ధ్యాన కార్యక్రమాలను నిర్వహిస్తారు. అలాగే వాటితో పాటు ఏప్రిల్, మే నెలల్లో పిల్లలకు 5 రోజుల పాటు సమ్మర్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ ప్రాంతానికి సమీపంలో 365 రోజులు గోస్తనీ నది ప్రవహిస్తుంది. ప్రకృతి ప్రియులకు ఈ నది మరియు చుట్టూ ఉన్న పచ్చని పర్వతాలతో అద్భుతమైన ట్రెక్కింగ్ ప్రదేశంగా నిలిచింది. ఉచిత వసతి సదుపాయాలు, నిత్య అన్నదానం, పిరమిడ్ కుటీరాలు, ధ్యానమందిరం లాంటి సౌకర్యాలున్న ఈ క్షేత్రాన్ని సందర్శించే వారందరి సమస్యలు దూరమై ప్రకృతి స్వస్థత చేకూరుస్తుందని సాక్షాత్తు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మహాశయులు తెలియజేసిన దివ్యక్షేత్రమిది. ఇంత అద్భుతమైన ప్రకృతి వ్యాలీ నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన మహాకరుణ ధర్మ ప్రచార పరిషత్ ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Me Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు pmc.